Preview, preview, preview.
Palamaner ప్రజలందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి మూడు కారణాలు. మొదటిది, ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్లో జనసేన, టీడీపీ, బీజేపీ మధ్యలో కొన్ని విభేదాలు ఉన్నాయని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల మీద కొన్ని అనుమానాలు ఉన్నాయని ఇలా తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు రాష్ట్ర అభివృద్ధిని ఎలా తీసుకుని పోవాలనే ఆలోచనలో ఉంటే, అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గమైన ఎన్డీఏ నాయకుడైన మన అమరన్న ఈరోజు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఈరోజు దాదాపు మహిళలకు కావచ్చు, యువకులకు ఈరోజు జాబ్ మేళాని కావచ్చు, అదేవిధంగా ఈరోజు మనకి ఇక్కడ ఏపీడబ్ల్యూఐసికి సంబంధించిన ఎస్టేట్ కూడా కొత్తది నియమించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు మా మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి చాలా చెప్తున్నారు. ఇవన్నిటికీ సమాధానం చెప్పేదానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు జనసేన పార్టీలో కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న అవకతవకలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆశా వ్యక్తులు, ఆశావాదులు ఉంటారు. అదేవిధంగా వాళ్ళకు ఉండే స్ఫూర్తి ఏమంటే ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ఆయన లక్ష్యం ఏమిటో అభివృద్ధి దిశ చూపించాలని ఆయన ఏకైక లక్ష్యము. దానికి ఎప్పుడు మేము వెన్నుంటే మేము ఆయనకి సపోర్ట్ చేసుకుంటూ ఉండాల్సింది మా బాధ్యత మేము తీసుకుంటామని ఈ సమావేశం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నామినేటెడ్ పదవుల మీద ఈరోజు చెప్పడం చెప్పింది ఏమనేసి అంటే, సింగిల్ విండో చైర్మన్గా హరీష్ గారు లేదా పూల చైతన్య గారి మీద ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఈరోజు దాదాపు మా చిన్నాన్న గారు కావచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన సింగిల్ విండో చైర్మన్గా ఉండడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు దాంతో అందించారు. దాదాపు ముప్పై సంవత్సరాల పైబడి ఏ పార్టీ ఉన్నా ఎదుర్కొని ఆయన ఆ సింగిల్ విండో చైర్మన్ని కైవసం చేసుకొని ఎన్నో మంచి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో డైరెక్టర్గా పనిచేయడం జరిగింది తొమ్మిది సంవత్సరాలు. అందులో భాగంగా ఆయన కావాల్సిన శ్రేయోభిలాషులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వాళ్ళందరూ ఒక మాట మీద నాకు నీకు వస్తే ఈ పదవి బాగుంటుంది, నువ్వు ఆ అలుగు జాలుగా నడుస్తావు అనేసి తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ఆ మా పార్టీ ఆదేశాల మేరకు అమరన్న నాపై విశ్వాసం ఉంచి నాకు ఆ పదవి ఇస్తే ఖచ్చితంగా నా యొక్క శక్తి, నాలో ఉండే బలము మొత్తం ఆ పదవి మీద పెట్టి ఖచ్చితంగా అమరన్న పేరు నిలబెడతాననేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మా పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య కాకుండా ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్టారు కాబట్టి మేము వీటన్నిటి పక్కన పెట్టి ఆయన వెంట నడుస్తామనేసి తెలియజేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఉన్నారు దీనికనే ప్రత్యేకంగా వాళ్ళ పదవులు ఇవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అవంతా తప్పు. కేవలం మేము పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాము. ప్రతి ఒక్క నాయకుడు మా జన సైనికులు ఉండే వాళ్ళంతా ఈరోజు అమరాన్ని ఏం చెప్తే మేము స్వాగతించేదానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఆయన చేసే మంచి పనులు మీరు అంత భాగస్వాములుగా అవుతామనేసి ఈ సభావేదిక మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్. మన పలమనేరు ప్రజలందరికీ మా చిన్నాయనైన పూల వేణుగోపాల్ నాయుడు గారు ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. ఆయన చేసిన సేవలు కావచ్చు, ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, సొసైటీ అభివృద్ధి కోసం ఎంత చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా అమరన్నకి మా చిన్నాన్నగారికి ఉండే సంబంధం చాలా గొప్ప సంబంధం. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో సంవత్సరాలుగా రాజకీయంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళు అంత అన్నదమ్ముల్లాగా ఉన్నారు. అదే మా చిన్నాయన ఆయన ఎలా ఉన్నారో నేను ఆయన మా చిన్నాయనలాగా అనుకొని అమ్మ ఎమ్మెల్యే గారిని ఈరోజు ఆయన వెంట నేను నడుస్తామనేసి చాలా కృషి చేస్తున్నాను. అదే కాకుండా అమరన్న ఈరోజు ఏమి చెప్పినా మేము నడిచేదానికి సిద్ధంగా ఉన్నాం. కేవలం పదవులే కాదు, ఆయన చెప్పే ఏదైతే అభివృద్ధి చేసే దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో మేము అడుగు జాడల్లో ఆయన నడుస్తామని ఈ సమావేశం తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా చిన్నాయన గారు సేవలే కాకుండా ఎంతో మందికి కులాల మతాల అతీతంగా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ సేవా కార్యక్రమం ఎన్నో జరిపారు. కాబట్టి ఈరోజు ఆ దానంతా అమరన్న దృష్టిలో ఉంది కాబట్టి ఎవరు దీనికి కరెక్ట్ అనే వ్యక్తి అనిపిస్తే అమరన్న వాళ్ళకి ఇస్తారు. అమరన్న ఏ వ్యక్తికి ఇచ్చినా మేమందరూ దాన్ని యాక్సెప్ట్ చేస్తాము. ఎందుకంటే మేమంతా కలిసి ఒక కుటుంబం. అమరన్న చెప్పింది ఏదైనా మేము శిరస్సు వహిస్తాము. ఖచ్చితంగా మేము ఏ విషయమైనా అమరన్న. అదేవిధంగా అమరన్న మనం చూస్తే రెండు వేల పదహైదులో ఆయన మనకి నాలుగు రోడ్లలో ఇండస్ట్రీ పార్క్ పెట్టారు. ఆయన మంత్రివర్గంలో ఉన్నప్పుడు చోటు ఇచ్చినప్పుడు ఆయన చాలా గొప్పగా విషయాలన్నీ చేశారు. ఇది అదే ఈసారి కూడా ఆయన క్యాబినెట్లో ఈసారి ఆయన మంత్రివర్గంగా వస్తారని ఆశిస్తూ, మాకు ఏదన్నా నాకు ఈ నామినేటెడ్ పదవిలో సింగిల్ విండో చైర్మన్ అవకాశం నాకు ఇస్తే ఖచ్చితంగా ఆయన పేరు కానీ నిలబెడతాననేసి తెలియజేస్తున్నాను. జై హింద్.